సంకల్ప ప్రణాళిక చొప్పున మన మధ్యకి నడిపించటం, వివాహాన్ని జరిగించటం, మన మధ్యకి నడిపించటం, ఆ తర్వాత విదేశాలు వెళ్ళటానికి మరి మార్గం సరళం చేయటం, అంత మాత్రమే కాదు ఈ కుమారునికి ఆ, తండ్రిగా ఉండే బాధ్యతను కలిగించటం, ప్రమోట్ చేయటం, చక్కని మరి పాపను వారికి అనుగ్రహించటం, దేవుడు ఎన్నో మేలులు చేస్తూ వచ్చాడు. ఈ లోకంలో ఏది మనను డిస్టర్బ్ చేసేటట్టు ఏది ఉండదు. మనము దేవుని కలిగిన ప్రజలం. ఏ ఆపద సమస్య ఏదొచ్చినా కూడా వాటిని తట్టుకోగలిగిన ప్రజలు భూమి మీద ఎవరైనా ఉన్నారంటే వాళ్ళే క్రైస్తవులు. అలాగ మనం జీవించాలి ఈ భూమి మీద అని లేఖనం చెప్తుంది. మరి ఈ జీవంగల దేవుని సంఘములో భాగమైన మెస్సియా బిలీవర్ చర్చ్లో పరిచారకుడిగా ఉండుట నిమిత్తమై వేణు కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వేణును ఇది మొదలుకొని ఒక ప్రత్యేకమైన పాత్రగా దేవుడు వాడుకున్నట్లుగా ఈ బిడ్డను మనం మరి ప్రభు కొరకు ప్రతిష్ఠిద్దాం, పరిచారకుడిగా నియమిద్దాం. గొప్ప ఘనమైన వ్యక్తిగా ఈ బిడ్డ సాక్షిగా ఒక జీవంగల దేవుని సంఘములో ఎక్కడ ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఇండియాలో ఉన్నా, మరెక్కడ ఉన్న, నంద్యాలలో ఉన్నా ఈ బిడ్డ ఒక ప్రత్యేకమైన పాత్రగా వాడబడినట్లుగా ప్రార్థన చేద్దాం. అందరం స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మహిమనికే, మహిమనికే, మహిమనికే ప్రభువానికే స్తోత్రం, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రమైన స్తుతినైనా స్తుతి స్తుతి స్తుతి.
వేసి ప్రార్థన చేస్తాం. చిన్న ప్రార్థన చేసిన తర్వాత అభిషేకించి నియమిద్దాం.
స్తోత్రాలు తండ్రి, పరిశుద్ధ
స్తోత్రం, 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 స్తోత్రం,
సమయంలో ప్రభా నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం.
అయా, ఏమైనా జీవంగల.